నమస్కారం. Kerala లోని అలప్పుళ పట్టణం వెళ్తే ఆ బీచ్ రోడ్డు పక్కన ఒక పాత ఇల్లు ఉంటుంది. కడల్వీడు అని పిలుస్తారు.
ఆ ఆ పాత వలస భవనం, దాని గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి కదా.
అవును, నిజమే. కాని ఆ ఇంటి అసలు కథ మాత్రం ఆ గోడల మధ్య ఉన్న ఒక చిన్న వస్తువు చుట్టూ అల్లుకుపోయింది. అదే ఈ రాఘవ బొమ్మ.
<laughs> గడ్డితో చేసిన శరీరం, పాతకాలపు ముండు, కుర్తా, ఆ నల్లపూసల కళ్ళు, ఇంకా ఆ వింత నవ్వు. నిజంగా దాన్ని చూస్తేనే కొంచెం చెప్పలేని ఫీలింగ్ వస్తుంది.
అది అస్సలు మామూలు ఆటబొమ్మలా అనిపించదు. ఏదో పీడకలలా, అరిష్టానికి గుర్తులా ఉంటుంది కదా.
అవును, నిజానికి దాని పుట్టుక గురించే రెండు కథలున్నాయి. ఒకటి కుటుంబ వారసత్వంగా వచ్చిందని, మరొకటి ఒక తాంత్రిక శాపం వల్ల తయారైందని.
సరే, అయితే ఈరోజు మనం ఈ రాఘవ బొమ్మ వెనుక ఉన్న భయానక చరిత్రను, దానితో ముడిపడిన ఆ సంఘటనలను కొంచెం వివరంగా పరిశీలిద్దాం. అంతా ఎప్పుడు మొదలైంది? పంతొమ్మిది వందల ఐదులోనా?
అవును, పంతొమ్మిది వందల ఐదు. అప్పుడు ఆరేళ్ల వయసున్న రాఘవ మీనన్కు ఈ బొమ్మ బహుమతిగా వచ్చింది. వాళ్ళు బాగా ధనిక మీనన్ కుటుంబం.
బహుమతిగానా? ఎవరిచ్చారు?
త్రిస్సూర్ దగ్గరి ఓ గ్రామంలోని ఒక కళాకారుడు దీన్ని చేశాడని చెబుతారు. అయితే ఇక్కడే రెండు కథనాలున్నాయి. రాఘవ తాత కేశవ మీనన్ మనవడి కోసం ప్రేమగా చేయించి ఇచ్చారని కొందరంటారు.
మరి రెండో కథ ఏంటి? అదేనా శాపం కథ?
అదే, అంటే దొంగతనం నెపం మోపి పనిలోంచి తీసేసిన అమ్మణి అనే పనిమనిషి పగతో కాలాజాదు అంటే క్షుద్రపూజలు చేయించి ఆ బొమ్మ రూపంలో మీనన్ కుటుంబంపై శాపం పెట్టిందని మరో కథనం.
ఓ, కాలాజాదు అంటే?
ఆ అంటే క్షుద్రపూజలు చేసి ఇతరులకు హాని తలపెట్టడం అని నమ్మకం. ఆ కాలంలో ఇలాంటి నమ్మకాలు చాలా బలంగా ఉండేవి, ముఖ్యంగా ఈ శాపాల మీద.
అంటే ఆ రెండో కథ నిజమైతే బొమ్మ పుట్టుకలోనే ఏదో దుష్ట సంకల్పముందన్నమాట.
ఉండొచ్చు.
విచిత్రమేంటంటే చిన్న రాఘవకి మాత్రం ఆ బొమ్మ వెంటనే నచ్చేసింది. దాన్ని నా స్నేహితుడు అని పిలిచేవాడట.
కాని ఇంట్లో పనివాళ్లకి మాత్రం దాని చూపులంటేనే భయం వేసేది.
కొన్నాళ్లకే ఇంట్లో వింత సంఘటనలు మొదలయ్యాయా?
అవును, వస్తువులవే పగిలిపోవటం, రాత్రిపూట రాఘవ గదిలోంచి రెండు గొంతులు వినిపించటం. ఒకటి రాఘవది, ఇంకోటేదో కొంచెం గంభీరమైన స్వరంలా ఉండేదట.
అడిగితే ఏం చెప్పేవాడు?
రాఘవ బొమ్మ చేశాడు అని చాలా అమాయకంగా చెప్పేవాడట.
ఓహ్ my God!
చూడండి, ఒక పసివాడి అమాయకత్వానికి ఆ బొమ్మ చుట్టూ తెలియకుండానే పెరుగుతున్న భయానికి మధ్య ఎంత తేడా ఉందో.
నిజంగా భయం వేయడం ఎప్పుడు మొదలైంది?
ఒక తుఫాన్ రాత్రి రాఘవ గదిలో ఫర్నిచరంతా విరిగిపోయి వస్తువులు చింద్రవందరగా పడున్నాయట.
రాఘవ ఎక్కడున్నాలప్పుడు?
ఒక మూలన బొమ్మను గట్టిగా పట్టుకుని కూర్చున్నాడు. వాడికి కోపమొచ్చింది అని భయంతో అరుస్తున్నాడట.
దాని తర్వాత?
నమ్మశక్యం కాని విషయమేంటంటే మరుసటి రోజు ఉదయం వాళ్ల పొరుగువారి చేపల పడవ ఎలాంటి కారణం లేకుండా సముద్రంలో మునిగిపోయింది.
అయ్యబాబోయ్! యాదృచ్ఛికమా?
చెప్పలేం, కాని అప్పట్నుంచి ఆ బొమ్మ శపించబడిందిదనే గుసగుసలు ఊరంతా పాకాయి.
ఇలాంటి సంఘటనలే కదా అనుమానాలకు బలం చేకూర్చేది. తర్వాత రాఘవ పెరిగి పెద్దయ్యాక కూడా ఆ బొమ్మను వదల్లేదా?
లేదు, అతను ఒంటరిగా ఉండే చిత్రకారుడుగా మారాడు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో భరతనాట్య కళాకారిణి సరస్వతిని పెళ్లి చేసుకున్నాడు. అయినా బొమ్మను పక్కన పెట్టలేదు, అటకమీద దాచాడు.
మరి సరస్వతికి? ఆవిడకు ఇష్టమేనా?
అస్సలు కాదు. ఆవిడకు ఆ బొమ్మంటే చచ్చేంత అసహ్యం. ఇంటికి వచ్చిన వాళ్లు కూడా అటకపై ఎవరో నడిచినట్లు శబ్దాలు విన్నామని, రాత్రిపూట దాని కళ్ళు మెరుస్తాయని చెప్పేవారట.
పిల్లలు కూడా భయపడ్డారా?
ఆ ఇంటి ముందు ఆడుకునే పిల్లలు కిటికీలో దాని నీడ చూసి పారిపోయేవారని కూడా అంటారు.
ఇంకా ఏమైనా జరిగాయా?
ఆ ఎవరైనా రాఘవునుగాని అతని చిత్రాలనుగాని విమర్శిస్తే ఆ బొమ్మ ముఖంలో నవ్వుపోయి కోపం కనిపించేదని సరస్వతి చెప్పేవారట.
నిజమా?
అలాగే ఒకసారి రాఘవ చిత్రాలను ఎగతాళి చేసిన ఒక అతిథి ఇంటికి వెళ్ళాక వింత గాయాలతో చాలా సీరియస్గా జబ్బుపడ్డాడని కూడా కథనముంది.
అంటే దానికేదో అతీత శక్తి ఉందని నమ్మేవారా?
కుటుంబ పూజారి స్వామినారాయణన్ వచ్చి పూజలు చేసినా ఆ బొమ్మ మీద ఏ ప్రభావం కనిపించలేదట. అది చూసి దాని శక్తి నిజమని చాలామంది నమ్మారు.
రాఘవ, సరస్వతి చనిపోయాక ఏమైంది?
రాఘవ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో, సరస్వతి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పోయారు. ఇల్లు వాళ్ల దూరపు బంధువైన మీరా నాయర్కు వచ్చింది. ఆవిడొక స్కూల్ టీచర్.
ఆవిడ నమ్మిందా ఈ కథలన్నీ?
మొదట్లో అస్సలు నమ్మలేదు. హేతుబద్ధంగా ఆలోచించే మనిషి.
కాని
కొన్నాళ్లకే అటకపై నవ్వులు వినడం, బొమ్మ దానంతట అదే స్థానం మారడం గమనించింది. ఒక రాత్రి నిద్రలో ఎవరో చల్లగా చెయ్యి పట్టుకున్నట్టనిపించిందట.
చివరికి?
చివరికి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక రాత్రి తన మంచం మీద ఆ బొమ్మ నీడపడటం, అది తన పేరు పిలవటం విని ఇక తట్టుకోలేక భయంతో ఆ ఇంటి నుంచి పారిపోయింది.
అమ్మో, ఎంత భయపడి ఉంటుందో!
అవును, అందుకే వెంటనే ఆ బొమ్మను అలప్పుల హెరిటేజ్ మ్యూజియంకు దానం చేసేసింది.
ఇప్పుడా బొమ్మ మ్యూజియంలో ఉందా?
ఉంది. ఒక గాజు పెట్టెలో పెట్టారు. దాని చుట్టూ మంత్రాలు రాసిన ఇత్తడి పలకలు కూడా బిగించారు. దాని రూపం చూస్తేనే ఆ చిరిగిన బట్టలు, పాతబడిన గడ్డి, ఏదో తెలియని అస్వస్థత కలుగుతోంది.
మ్యూజియంలో కూడా ఏమైనా వింతలు జరుగుతున్నాయా?
క్యూరేటర్ ఆనంద్ పిళ్ళయ్య కొన్ని అనుభవాలు చెప్పారట. లైట్లు అవే ఆగి వెలగడం, అకస్మాత్తుగా చల్లటి గాలి వీయడం, ఎవ్వరూ చూడనప్పుడు బొమ్మ తల కొద్దిగా పక్కకి తిరిగినట్టు అనిపించడం, ఇలాంటివి.
కేవలం అనుభవాలేనా లేక ఏమైనా?
పరిణామాలు కూడా ఉన్నాయి.
ఆ బొమ్మను చూసి ఎగతాళి చేసిన కొందరు సందర్శకులకు తరువాత చాలా దురదృష్టకర సంఘటనలు జరిగాయని చెబుతారు.
ఎలాంటివి?
ఉద్యోగాలు పోవడం, యాక్సిడెంట్లలో కాళ్ళు చేతులు విరగడం, నీటిలో మునిగి చనిపోవడం ఇలాంటివి. మ్యూజియంలో క్షమాపణలు కోరుతూ రాసిన ఉత్తరాలు కూడా ఉన్నాయట.
ఓ.
అంతేకాదు, ప్రముఖ మలయాళ నటుడు విక్రమ్ సురేష్ ఒక సినిమా కోసం దాని రెప్లికాను కొన్న తర్వాత పెద్ద రోడ్డు ప్రమాదానికి గురయ్యాడని కూడా వార్తలొచ్చాయి.
మ్యూజియంలో రాత్రిపూట కాపలా వాళ్లు కూడా ఏమైనా?
అవును, వాళ్ళు అపరిచిత భాషలో ఎవరో మంత్రాలు చదువుతున్న శబ్దాలు విన్నామని, ఒక్కోసారి బొమ్మ వేసుకున్న కుర్తా కొద్దిగా కదిలినట్టు అనిపించిందని చెబుతారు. అందుకే క్యూరేటర్ రోజూ దాని దగ్గర దీపం వెలిగిస్తారు.
ఇప్పుడు ఈ రాఘవ బొమ్మ కథ Kerala లో ఒక లెజెండ్ అయిపోయింది కదా?
అవును, ఒక ఆధునిక పురాణగాథ. దీని ఆధారంగా కడల్ రాక్షస్ అంటే సముద్రపు రాక్షసుడు అనే సినిమా కూడా వచ్చింది. సాంస్కృతిక ఉత్సవాల్లో దీన్ని ప్రదర్శిస్తే జనం బాగా వస్తారు.
ఇంతకీ అసలు విషయమేంటి? ఈ బొమ్మలో నిజంగానే ఏదైనా దుష్టశక్తి ఉందా? లేక ఇదంతా?
చెప్పడం కష్టం. తాంత్రిక ప్రయోగం వల్ల వచ్చిన ఆత్మ, రాఘవ ఆత్మ బంధించబడిందా, లేక ఇదంతా సామూహిక భయం అంటే మాస్ హిస్టీరియా అంటారే దాని ఫలితమా, లేక ఒక పిశాచమా? ఏ సిద్ధాంతానికి ఖచ్చితమైన ఆధారం లేదు.
కాని కథలు, నమ్మకాలు మాత్రం భయాన్ని బతికిస్తున్నాయి.
నిజమే, దాని చుట్టూ అల్లుకున్న కథలే, తరతరాలుగా పేరుకుపోయిన నమ్మకాలే ఆ భయాన్ని సజీవంగా ఉంచుతున్నాయి.
అందుకే మ్యూజియంలో ఆ బొమ్మను చూసే ముందు ఒక హెచ్చరిక ఉంటుంది. గౌరవంగా చూడండి, చెడుగా మాట్లాడకండి, ముఖ్యంగా ఎక్కువసేపు దాని కళ్లలోకి సూటిగా చూడకండి అని.
చివరిగా ఒక ప్రశ్న మిగిలిపోతుంది. ఈ అంతులేని భయం, ఈ అసాధారణ శక్తి నిజంగా ఆ గడ్డి బొమ్మలోనే ఉందా, లేక వందేళ్లుగా దాని చుట్టూ మనం మనుషులుగా అల్లుకున్న కథలు, నమ్మకాలు, భయాలే దానికి ఆ శక్తినిచ్చాయా? ఒక నిర్జీవ వస్తువు మన నమ్మకాలతో ఇంతగా ముడిపడినప్పుడు దాని ప్రభావం ఎంత దూరం వెడుతుంది? ఆలోచించాల్సిన విషయం.